Hi hello friends, welcome back to Nisanth 2021 Vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ అయితే పరిచయం చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నా ప్రతి నోటిఫికేషన్ కూడా మీ వరకు చేరుతుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే కృష్ణాష్టమి ముందు రోజు అయితే క్లిప్ చూపించాను కదా, అదేమొచ్చి మా వాడి వాళ్ళ స్కూల్లో ఏమొచ్చి కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి అనగానే వాడికైతే అలా సింపుల్గా అయితే డ్రెస్ వేసి ఒక విజిల్ అయితే ఇచ్చేసి పంపించాను. ఎందుకంటే హెవీగా రెడీ చేస్తే వాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్లో ఉంటే అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడని చెప్పేసి వాడిని అయితే అలా సింపుల్గా అయితే రెడీ చేసి పంపించాను ఫ్రెండ్స్. తర్వాత కృష్ణాష్టమి రోజు అయితే మా వాడిని అయితే రెడీ చేద్దామని చెప్పేసి అయితే నేనైతే ఒక అనుకున్నాను. వాడు కూడా ఆ బట్టలు, ఆ డ్రెస్, కాస్ట్యూమ్స్ అవి చూపించేటప్పటికి నేనే కూడా రెడీ అవుతానని చెప్పేసి ఇంట్రెస్ట్ అయితే చూపించాడు. అన్నీ పెట్టించుకున్నాను అనమాట. కాకపోతే బనాలు అయితే తీయనని చెప్పాడు. సెట్ కూడా దాంతోనే ఉంచుకుంటాను, నేను తీయను అని చెప్పేసి ఒకటి అల్లరి చేశాడు వాడు. మరి సిగ్గు చెప్పలేం, బిడియం చెప్పలేం, కానీ రెడీ అయితే రెడీ అయ్యాడు. కానీ ఒక్క ఫోటో కానీ ఒక వీడియోస్ కానీ అస్సలు కోఆపరేట్ అయితే చేయలేదు. పిల్లలంటే అంతే కదా, వాళ్ళు చెప్పింది మనం ఇలా వినాలి కానీ మనం చెప్పింది వాళ్ళు వినరు కదా. అది కూడా మనకి వాళ్ళతో పని పడినప్పుడు వాళ్ళు చెప్పినట్టు మనం కూడా వినాలి. మనకి పిల్లలతో ఫోటో కానీ వీడియోస్ కానీ చేయాలి అంటే మనకైతే చాలా పేషెన్స్ అయితే ఉండాలన్నమాట. ఊరికే కోప్పడకుండా విసుక్కోకుండా చేయాలి. వాడు కొట్టి తిట్టి వాళ్ళనైతే దారిలోకి తెచ్చుకోలేం కదా, వాళ్ళ దారిలోనే మనం కూడా వెళ్ళి వాళ్ళకి ఏం కావాలి ఏంటి అని అడిగి తెలుసుకొని అలా చేస్తాము అంటే మనం చెప్పినట్టు వాళ్ళు కూడా వింటారనమాట. వాడి పక్కనే ఆటో ఉందని చెప్పేసి ఎక్కేసాడనమాట. ఆటో దిగిరమ్మంటే అస్సలు వచ్చేవాడు కాదు. నేను ఏం కావాలి కొనిస్తాను అంటే వచ్చి నాకు ఇది కావాలి అది కావాలని అప్పుడే డిమాండ్ అయితే చేశాడు. వాడికి అవకాశం దొరికిందని చెప్పేసి నేను చెప్తే వినట్లేదని మా పక్కింట్లో ఉన్న ఒక అమ్మాయి దగ్గరికి అయితే తీసుకెళ్ళనమాట. ఆ అమ్మాయిని చెప్తే వింటాడేమో వచ్చి కొన్ని ఫొటోస్ వీడియోస్ కానీ తీసుకుంటాడేమో అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మారం చేశాడనమాట. వాళ్ళు కూడా అలాగే చేశారు. నీకు ఏం కావాలో చెప్పు, నేను చాక్లెట్ ఇస్తాను, బిస్కెట్ ఇస్తాను, సినిమాకి తీసుకెళ్తాను, నీకేం కావాలంటే అదే చేస్తాను అంటే కొన్నిట్లకైతే కోఆపరేట్ చేస్తారు. ఏదో అలా అలా కోఆపరేట్ చేయలేదు కానీ ఒక దగ్గర నించుంటే మనకు తగ్గట్టు మన ఫొటోస్ వీడియోస్ అయితే నేనైతే నాకు ఛానల్కి ఏటేటి కావాలో ఎలా అని చెప్పేసి కొన్ని అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అస్సలు కోఆపరేట్ అయితే చేయలేదు. వాళ్ళు కూడా నా బుజ్జగించి నాయన తండ్రి అంటే కానీ బెదిరించి ఇది చేస్తే కానీ తీసుకోలేదన్నమాట. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అస్సలు తెలిసిందే కదా పిల్లలతో ఫొటోషూట్ ఏదైనా చేయాలి అంటే పేషెన్సీ ఉండాలి ముందు. అస్సలు కోఆపరేట్ చేయరు పిల్లలు అయితే. వాళ్ళ దారిలోనే మనం కూడా వెళ్ళి మనకి నచ్చినట్టుగా తీసుకోవాలన్నమాట ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. మా వాడు అంతే సేమ్ ఇది ఫస్ట్ పెద్దోడిది ఫ్రెండ్స్ వీడియో అయితే, తర్వాత ట్విన్స్ కూడా పెడతాను. వాళ్ళు అస్సలు అయితే కోఆపరేట్ చేయలేదు, వాళ్ళది ఇంత వీడియో అయితే ఉండదు, చాలా చిన్నది ఉంటుంది. ప్లీజ్ అది కూడా వాచ్ అయితే చేయండి ఫ్రెండ్స్.